జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతాభవనంలో కార్తీక మాసం అమావాస్యను పురస్కరించుకుని అద్వైత శ్రీచక్రపీఠం భవానీనగర్ శ్రీపాద లక్ష్మీ నరసింహ శాస్త్రి ఆధ్వర్యంలో ఇరవై ఏడు కుండములు నూట ఎనిమిది మంది దంపతులచే విష్ణు సహస్రనామ మరియు రుద్ర హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులకు అన్నప్రసాదాన్ని వితరణ చేశారు. కార్యక్రమంలో శ్రీపాద నాగేంద్ర శర్మ, కనపర్తి అనిల్ శాస్త్రి, పుప్పాల బ్రహ్మచారి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అర్ధమగవన్నింద్ర సందతే పారావతం యత్పురుషం వృతం వస్వపావృణో శరభాయ ఋషిబంధవే రక్షార్థం దీక్షార్థం శోభనార్థం నియమార్థం అస్మదు గురుదే.
అస్వపాకృణో శరభాయ ఋషిబంధవే
అక్కడ పెట్టి దండం పెట్టుకోండి హోమగుండం పైన. గాయత్రీ ధారణం. పురుషులందరూ జంధ్యపు యజ్ఞోపవీతమును ధరించాలి. పవిత్రమైన మనస్సుతో, పవిత్రమైన వాక్కుతో, పవిత్రమైన చిటికన వేలుకు వేసుకోండి, దండం పెట్టుకోండి. పశూన్ పాదుషో ఓస్మాన్ పాతు తస్మై నమః. ఓం దుర్వరేణ్యం
తత్సవితుర్వరేణ్యం యో నః ప్రచోదయాత్.
భర్గో ప్రచోదయాత్. ఓం సహజం ప్రతిముంచ ఫలమస్తు తేజః.
యస్స ప్రతిముంచ బలమస్తు తేజః.
ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం. పవితమును కళ్ళకద్దుకొని పక్కకెట్టండి. అదహ కేశవాయ స్వాహ.
ఓం కేశవాయ.
సులభమైన ధ్యాన మార్గం మౌనం. హడావుడిగా పూజ ప్రారంభం. అప్పుడే యజ్ఞము, పూజ, ధ్యానము, జపము ప్రారంభం చేయడం. మనసు హడావిడిగా ఉన్నప్పుడు, అలజడిగా ఉన్నప్పుడు, మనసు కోపంగా ఉన్నప్పుడు ప్రశాంతమునకు రావాలి.
ప్రాణః ప్రాణజాప్రణవ పృథుః హిరణ్యగర్భక్షత్రజ్ఞో వ్యాప్తో వాయురదోక్షజః.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
ఐదు సార్లు మీ వైపు అనుకోండి అగ్నిని.
భవ అభిముఖో భవ సుముఖో భవ. అధ భూర్భువస్సువః.
అగ్ని
హోమగుండం చుట్టూ కలశంలో నీళ్ళు సంప్రోక్షణ చేయాలి చుట్టూ చల్లండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం
ధియో యో నః ప్రచోదయాత్.
ఇతి పాణినామగ్నిం కలశమోక్య అగ్నిం అలంకృత్య. అగ్నికి హోమగుండం చుట్టూ నాలుగు వైపులా.
ఓం నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం వైశ్వానరాయ నమః.
ఓం సప్తజిహ్వాయ నమః.
ఓం వైశ్వానరాయ నమః.
మధ్యే యజ్ఞపురుషాయ నమో నమః. పరిస్తరణే అహమో నరసింహావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఉత్తర పరిస్తరణే ప్రత్నరసింహావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఈశాన్య పరిస్తరణే సుపర్ణరసింహావాహయామి.
స్థాపయామి.
నమస్కారం చేసుకోండి.
ఓం ప్రధానాహుతి. ఇప్పుడు అన్నప్పుడు నెయ్యి వేయండి. ఇదం నమః అన్నప్పుడు మాతలు అవరదవ్యం వేయండి చక్కగా.
ఏకం నమః.
ఓం విశ్వకర్మాదిశాపదిస్తరః పశోపాదుతో స్వార్వాదస్మై.
గురుభ్యో నమః. అస్మత్ గురువాక్య ప్రారంభ. మహాత్ములందరికీ జగద్గురు ఆదిశంకరాచార్య స్వాముల వారి పాదపద్మములకు ప్రణామములు చేయుచు ఈరోజు కార్యాచరణ. ఈరోజు కార్తీక మాసము సందర్భంగా మరియు నూట ఎనిమిది దంపతులచే ఇరవై ఏడు హోమగుండములచే ఈనాడు మహాయాగము అనగా కార్తీక మాసములో హరిహరాదులను పూజించడం, అటు విష్ణువును ఇటు శివుణ్ణి పూజించడం చాలా శ్రేష్టం అని మన సనాతన ధర్మము, సనాతన వైదిక ధర్మము చెబుతూ ఉన్నది. ఆ విధంగా ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణముతో యజ్ఞము చేయడం, రుద్ర నమక చమక పారాయణముతో యజ్ఞము చేయడము జరుగుతుంది. ఇది లోక కళ్యాణార్థం, లోక సంరక్షణార్థం ఈ కార్యం జరుగుతున్నది.